Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Mallareddy భూ వివాదంపై ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. సుచిత్రలోని ఎనభై రెండు, ఎనభై మూడు సర్వే నెంబర్ల డాక్యుమెంట్లని పరిశీలిస్తున్నారు. ల్యాండ్ సర్వేని మొదలుపెట్టారు రెవెన్యూ అధికారులు. వివాద స్థలం దగ్గర పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించారు. పరిసర ప్రాంతాల్లోకి ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇరు వర్గాల ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేసి స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేశారు. సర్వే తర్వాత భూమి ఎవరిది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే రెవెన్యూ అధికారులు ల్యాండ్ సర్వే చేస్తున్నారంటున్నారు ఎమ్మెల్యే Marri Rajashekar Reddy. TV nine తో ఆయన ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. పోలీసుల తీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ అధికారుల వైఖరి చూస్తుంటే భూమి వాళ్లదే అంటారేమో అనిపిస్తోంది అంటున్నారు. భూ వివాదంపై మర్రి రాజశేఖర రెడ్డి వర్షన్ ఏంటో మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూ వివాదానికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు మాత్రం దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే సర్వే అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు మర్రి రాజశేఖర రెడ్డి ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఆ రాజశేఖర రెడ్డి గారు, అసలు ప్రాబ్లం ఏంటండి? అసలు ఎప్పుడు ఆ ల్యాండ్ ని కొనుగోలు చేయడం జరిగింది? ఎందుకు ఇప్పుడు వాళ్ళు ఏమో కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్తూ ఉన్నారు? ఆ, మీ దృష్టికి వచ్చిందా అసలు ఇది?
అమ్మ, మేము రెండు వేల పదకొండులో పన్నెండులో ప్రాంతంలో కొన్నాం. అంటే ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు అయింది. అంతకుముందు ఇక్కడ దూల్చంద్ సిల్క్ మిల్స్ అని ఒక కంపెనీ ఉంటుండే. ఆ కంపెనీ నుంచి మేము ఈ ప్రాపర్టీని కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత మేము ప్రాపర్టీ ట్యాక్స్ ఏవైతే రెగ్యులర్గా ఇక్కడ కొన్ని షెడ్స్ ఉంటే దాన్ని లీజ్ అవుట్ చేసుకొని రెంటల్స్ వాటి కరెంట్ బిల్లులు కూడా చెల్లిస్తున్నాం. సో అప్పటి నుంచి లేని ఇమీడియట్లీ ఇవాళ వచ్చి వీళ్ళు మా మీద పడిపోవడం మాకైతే ఆశ్చర్యంగా ఉంది. మేము అడుగుతున్నాం ఏంటంటే, if at all survey number eighty two అనేది పదిహేడు ఎకరాలు మిలిటరీలో కొంచెం పోయింది, ఇగో ఈ రోడ్డు కొంచెం పోయింది, మా ప్రాపర్టీలో ఉంది, తర్వాత మా ప్రాపర్టీ వెనకాల అపార్ట్మెంట్స్లో ఉంది. వాళ్ళే మాది ఒక్కటి ఖాళీ ఉందని చెప్పేసి మా మీదికి రావడం జరుగుతుంది. మేము మళ్ళీ కూడా మా దానికి కూడా మేము ఓపెన్గా చెప్పినాం ఏంటంటే, మీరు ఏడీ సర్వే పెట్టించండి. కొత్త ఏడీ సర్వే పెట్టించడానికి వాళ్ళు ఎందుకు ఎంకకపోతున్నారు? కోర్టు ఆర్డర్ తీసుకొని ఏడీ సర్వే పెట్టుకుంటే మీకు ఎక్కడ ఏ భూమి ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ మా దాంట్లో ఉందంటే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఎప్పుడైనా రెడీ ఉన్నాం. కానీ దౌర్జన్యంగా రాత్రి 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 పన్నెండు గంటలకు వచ్చి మా షెడ్లు కూలగొట్టి సీసీ కెమెరాస్ని ధ్వంసం చేసి లోపల రావడము ఏం అవసరం ఉంది? అది కూడా పోలీసులు కూడా మొత్తం వాళ్ళకి వత్తాసు పలుకుతున్నారు. లేఅవుట్ లేదు, అది ఒక మెయిన్ ల్యాండ్. అది దాంట్లో ఎప్పుడు వాళ్ళకి లేఅవుట్ కాపీ చూపెట్టమనండి. మేము నాలుగు వందల గజాలు కొన్నాము అంటే లేఅవుట్ కాపీ చూపెట్టమనండి. అది ఎప్పుడు లేఅవుట్ అయినా ప్రాపర్టీయే కాదు. ఒకవేళ ఉంది అంటే మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సర్వే టోటల్గా అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మిలిటరీ వాళ్ళ హద్దుల నుంచి ఇక్కడ వరకు కొలవాల్సి వస్తుంది. ఓన్లీ మీరు చుట్టుముట్టు చూడండి, ఇప్పుడు వీళ్ళ ఇంతకుముందు సుధామ అనే వ్యక్తి చేసిన దానికి వీళ్ళు ఇమీడియట్లీ ఈ గోడ కూడా ప్రహారీ కూడా కట్టేసుకున్నారు, సో that వాళ్ళని రానియకుండా. సో అక్కడెక్కడి వరకు ఉంది, మా దాంట్లో ఎంతవరకు వస్తుంది, ఇంకా అపార్ట్మెంట్స్లో ఎంతవరకు పోతుందో చూసుకొని కదా వాళ్ళు రావాలా. సుమారు పన్నెండు వేల ఐదు వందల గజాలు సర్వే నెంబర్ ఎయిటీ టూలో ఒక ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటలు ప్లస్ మూడు వేల గజాలు మాకు హెచ్ఎండిఏ లేఅవుట్లో ప్లాట్లు ఉన్నాయి. మాకు వాళ్ళకి ల్యాండ్ డిస్ప్యూట్ కాదు. వాళ్ళు ఏమంటారంటే మా ల్యాండ్లో వాళ్ళ ల్యాండ్ ఉంది అంటే మీ దాంట్లో అడిషనల్ ల్యాండ్ ఉంది, మీరు ముందు నుంచి అప్పుడు నలభై ఏళ్ళ నుంచి కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్న దాంట్లో మీ మా ల్యాండ్ ఉంటుంది అని అంటారు వాళ్ళు. ఆ కోర్టు ఆర్డర్ ఏముందో చూపెట్టమనండి. ఎందుకు ఛాలెంజ్ చేస్తున్నా అంటే ఒకవేళ కోర్టు ఆర్డర్ ఉంది అంటే వాళ్ళు రాత్రి రాత్రి దొంగ లెక్క వచ్చి రాత్రి పన్నెండు గంటలకు వచ్చి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి లోపలికి ప్రవేశించాల్సిన అవసరం ఏముంది? కోర్టు ఆర్డర్ ఉంటే పోలీస్ ప్రొటెక్షన్ తోటే రైట్ రాయల్గా రావచ్చు కదా. దానికి దొంగతనంగా రాత్రి ఏ రాత్రి వచ్చేసి అన్ని పగలగొట్టి రాత్రి గుండాలను పెట్టి కరీంనగర్ నుంచి తీసుకొచ్చి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు కదా. నా మీద కేసు నమోదు చేసిండ్రు, నా భూమిలోకి నేను వచ్చినందుకు ట్రెస్ పాస్ అవుతున్నందుకు నా మీద వాళ్ళు కేసు పెట్టిండ్రు. ఈ విధమైన విడ్డూరమైన చర్యలు మేము చూస్తున్నాం.
దౌర్జన్యంగా వచ్చి తమ ల్యాండ్లో వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ ఉందని చెప్పేసి ఈ విధంగా పాల్పడడం మాత్రం చాలా అన్యాయం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేము కంప్లైంట్ కూడా ఇచ్చాము. తిరిగి మా మీద కూడా కంప్లైంట్ చేశారు కాబట్టి పోలీసులు అంతేకాకుండా సర్వే అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ విషయానికి సంబంధించి ఒక కొలిక్కి తీసుకొచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. జర్నలిస్ట్ వెంకట్తో కలిసి Jyothi, T V nine Hyderabad.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.